మాజీ జడ్పీ చైర్పర్సన్ దావ వసంత మేడం జగిత్యాల నుంచి బీర్పూర్ పోంగా లక్ష్మీదేవిపల్లి అక్కడ కొంతమంది గ్రామస్తులు వృద్ధులు ఇక్కడ రోడ్డు మీద ఉన్నారట. అయితే మేడం వెంటనే వాళ్ళని చూసి వాళ్ళను పలకరించిందట, వాళ్ళ చెడు బాగోగులను పరిశీలించిందట. పరిశీలించి ఇక అక్కడికి వెళ్ళి మన బీర్పూర్ మీటింగ్కి ఏందట. మరి ఒకసారి ఆ ముచ్చటేందో జర మీరే చూడుర్రి.
ఆ పింఛన్లు కూడా నెల నెలకు సరిగ్గా వస్తలేవు.
ఇయ్యలేదు, అవే రెండు వేలు వస్తున్నాయి.
ఆ పింఛన్లు కూడా వస్తలేవు.
వస్తలే.
ఆ పింఛన్ల మీద ఆధారపడి బతికేటోళ్ళు మేడం బాగా మంది ఉన్నారు. ఓ ఇక అవి కూడా నెల నెలకు సరిగ్గా వస్తలేవు. ఆ పింఛన్లు కూడా మూడు నెలల పింఛన్లు పోయినాయి.
ఈ పోర్ల భర్త చచ్చిపోయి ఇప్పటికి ఆరు నెలలు అవుతుంది కావచ్చు, ఆ పోర్లకు పెన్షన్ లేదు.
ఇప్పుడు ఈ రేవంత్ రెడ్డి గెలిచించు ఈ నెలలే ఆ నెల ఆ నెలలే ఈ నెలలే ఇచ్చిన కొద్దీ మూడు నెలల పింఛన్లు పోయినాయి మాకు.
చచ్చిపోయి వరకు పెన్షన్ లేదు, పట్టించుకున్నాడే లేదు. ఆ
కొంతమంది ఇప్పుడు వికలాంగులు ఉన్నారు, ఇప్పుడు కొంచెం ముసలోళ్ళు ఉన్నారు, వాళ్ళు వీళ్ళు ఉన్నారు.
భర్త చచ్చి
ఆ పింఛన్లు విన్నే ఇక కొడుకులు బిడ్డలు కూడా ఆ పింఛన్ల విన్నే బతుకుతారని విడిచిపెట్టి ఊకున్నారు. ఊకునేటళ్ళకు ఈ నెల ఆ నెల ఆ నెల ఈ నెల మూడు నెలల పింఛన్లు పోయినాయి. ఇప్పుడు కూడా కరెక్ట్ ఇస్తలేరు. ఇంకా వచ్చేటోళ్ళు కూడా కొంతమంది కొత్తగా పింఛన్లు కావాలని బాధపడుతున్నారు. వాళ్ళకు కూడా పింఛన్లు వస్తలేవు, చేస్తాం చేస్తాం అంటుండ్రు. ఇప్పుడు ఇండ్లు ఇస్తామన్నారు, ఇండ్లు కట్టిస్తామన్నారు, ఐదు లక్షలు అన్నారు.
ఆ పోరి భర్త చచ్చిపోయి చనిపోయింది. ఇప్పటికి పెన్షన్ పట్టించుకునే వాళ్ళు లేరు.
లేదు మళ్ళీ
ఇప్పుడు
మీటింగులకు ప్రతి మీటింగ్ కు మీటింగ్ జరుగుతుందంటే ఏ రాత్రి ఏ పగలైనా గాని మాకు బస్సులు పెట్టకుండా కానీ మేము సొంతం టాక్సులు మాట్లాడుకొని కూడా అభిమానంతో వచ్చినాము.
ఆ, వచ్చిన ఉమ్, వచ్చిన
ఆ మీటింగ్ అయ్యేదాకా ఉండి అన్ని వినుకొని సంతోషపడి మేము వచ్చినాము.
ఉమ్. ఉండి అన్నం తినొచ్చిన. ఇప్పుడు మరి వరంగల్ వస్తారా కేసీఆర్ మీటింగ్ కి? అంత దూరం వస్తాను. ఆ?
పోదాం
పోదామా?
పోదాం వస్తాం.
పోదాం. ఎంత వస్తుంది నీకు పెన్షన్? ఎంత వస్తుంది? నాలుగు వేలు.
ఎవరు చేసారు అది?
కేసీఆర్ చూస్తానికి వస్తావా మరి? బస్సు పెడతాడు గంగాధరణ పెడుతుండు ఇడికెళ్ళి, వస్తారా? బస్సు ఎక్కి పోదాం, కేసీఆర్ చూద్దాం అంటారు. ఇప్పుడు ఎట్లున్నప్పుడు వస్తుంది కేసీఆర్ ఉన్నప్పుడు మంచిగా ఉండాలి ఇట్లా?
అప్పుడే
మంచిగా మేడం. గట్టిగా చెప్పు.
అబ్బా గట్టిగా చెప్పు, ఎట్లా గట్టిగా మాట్లాడాను.
ఇల్లు అయితే మా ఇల్లు అయితే కవర్లు కట్టుకొని ఉంటున్నాం. ఇల్లు అయితే కేసీఆర్ ఉన్నప్పుడే మంచిగా ఉండేనా?
వర్షాలు పడితే కూలి మీద పడతాయని భయపడకుండా భయపడకుండా రేకుల కింద ఉంటున్నాం. మాకు లేవు. కవర్లు కట్ట కవర్లను కోతులు వచ్చి చింపేది. మా పరిస్థితి మంచిగా లేదు.
ఇందిరమ్మ ఇల్లు ఇస్తాను కదా, ఇందిరమ్మ ఇల్లు.
ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చినవి ఉన్నాయి ఇప్పటికి.
కేసీఆర్ సభకి ఇస్తున్నావా?
వరంగల్లో జరిగే కేసీఆర్ సభకి విరాళంగా తన నుంచి ఏది పెన్షన్ పైసల నుంచి సగం సగం పైసలుగా విరాళం ఇస్తుంది.
భాగ్య మనమ్మ, అదేవిధంగా ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా మేం కేసీఆర్ మీటింగ్ అంటే ఇన్ని రోజులు ఎక్కడ కూడా తప్పలేదు, ఇయ్యాల కూడా మాకు ఎల్కతుర్తిలో వరంగల్లో పెడుతున్నారని తెలిసిందమ్మా, మమ్మల్ని కూడా తీసుకుపోండి, ఎందుకంటే కేసీఆర్ ఉన్నప్పుడే మంచిగా ఉండే పాలన, కేసీఆర్ లేక చాలా గోసపడ్డాం, కేసీఆర్ ఎప్పుడెప్పుడు సభ పెడతాడా అని చెప్పేసి ఎదురు చూస్తా ఉన్నాం. ఈ కాంగ్రెస్ వచ్చిన తర్వాత అంత మోసం తప్ప మరి ఏమి కూడా వాళ్ళు ఇస్తా అన్న హామీలు ఒక్కటి కూడా అమలు చేయలేరు, ఏ పథకం కూడా అమలు చేయలేరు. లాస్ట్ కు సన్నబియ్యం ఇస్తారంటే మేము రేషన్ షాప్ పోయి తెచ్చుకుంటే అది మొత్తం అన్నం వండిన తర్వాత ముద్దయితుంది, అన్ని నూకలు వస్తున్నాయి అని చెప్పేసి బాధపడతా ఉన్నారు. మరి తినే అన్నంలో కూడా ఇలా మరి కాంగ్రెస్ మోసం చేసింది. మరి కేసీఆర్ వాళ్లకు తినేటప్పుడు కానీ మరి పొద్దున్న లేచినప్పటి నుంచి పడుకునే దాకా వాళ్ళ యొక్క ప్రతి కష్టంలో మరి కేసీఆర్ సార్ కనబడుతుండు, మళ్ళా కేసీఆర్ వస్తేనే మా గోసలు తీరుతున్నాయని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి లక్ష్మీదేవిపల్లె గ్రామంలో ఉన్నటువంటి మరి బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ సార్ అభిమానులు, వీళ్ళు పార్టీలకు అతీతంగా పార్టీ ఈ పార్టీ అనేది వీళ్ళకి లేదు, అయినా కూడా కేసీఆర్ ఉన్నప్పుడే మేము బాగున్నాం, కడుపు నిండా అన్నం తిన్నాం, కంటి నిండా నిద్ర వేయనాం అని చెప్పేసి వీళ్ళు మరి వాళ్ళ యొక్క సంతోషాన్ని చెప్తూ ఇరవై ఏడు సభకు వీళ్ళు కూడా మేము కూడా కదలి వస్తాం మీతోటి అని చెప్పేసి చెప్పడం నిజంగా కూడా సంతోషంగా ఉంది. అంటే కేసీఆర్ అంటే ఎవరు చెరిపినా చెరగని ఒక ముద్ర, ప్రజల గుండెల్లో చిరస్థాయిగా ఉండేటువంటి నాయకుడు ఎవరైనా ఉండరా అంటే అది కేసీఆర్ అనే మూడు అక్షరాలు మాత్రమే ప్రజల గుండెల్లో చిరస్థాయిగా ఉంటాయన అనడానికి మా లక్ష్మీదేవిపల్లెలో ఉన్నటువంటి మరి దివ్యాంగుడు రమేష్ అన్న గాని మనమ్మ గాని చెప్పిన మాటలు అందుకు ఉదాహరణ అని చెప్పేసి చెప్పుకోవచ్చు. మరి ఇంత గొప్ప ఆదరణ ఉంది. కేసీఆర్ తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిండు. మరి రాష్ట్రాన్ని సాధించిన తర్వాత ప్రజలకు ఏం కావాలి, మరి నీడ, మరి తినడానికి తిండి, మరి నీళ్లు, ఇవన్నీ కూడా సమకూర్చిన నాయకుడు కాబట్టి ఆ నాయకుడిని మళ్ళా కల్లారా చూడాలని చెప్పేసి వీళ్ళు ఎదురు చూస్తా ఉన్నారు. తప్పకుండా కేసీఆర్ నాయకత్వంలో, కవితక్క గారి నాయకత్వంలో వీళ్ళందరినీ కూడా కేసీఆర్ సభకు తీసుకెళ్తామని చెప్పేసి తెలియజేస్తూ జై తెలంగాణ, జై తెలంగాణ, కేసీఆర్ గారి నాయకత్వం, కవితక్క గారి నాయకత్వం,
జై కేసీఆర్.
జై కేసీఆర్.